మనం శశి పున్ను ప్రేమ కాదని మొదటి భాగం చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవ భాగం చెప్పుకున్నాం. పున్ను శశి ఇంటికి వెళ్ళాడు. అప్పుడు అతియ తను ఉతకాల్సిన బట్టలన్నీ మూటలు కడుతున్నాడు. కూతురు రాకుమారైన అతను తన వృత్తిపై గౌరవంతో ఆ పని మానలేదు. పున్ను ఏమో ఒక సామాన్యుల్లాగా అతియా ఇంటికి పోయాడు. అన్నాడు, మీ అమ్మాయి నేను ప్రేమిస్తున్నాను, నాకిచ్చి పెళ్లి చేయగలరా అని. అతియా అతన్ని తేరిపారా చూశాడు. అబ్బాయి, నువ్వెవరో నాకు తెలియదు. నేను మా అమ్మాయిని నా వర్గానికి చెందిన అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు పున్ను అన్నాడు, నేను కూడా సంపన్నుడినే, మీ అమ్మాయిని నేను చాలా బాగా చూసుకుంటాను, పైగా మీరు ఏ పరీక్ష పెట్టినా కానీ నా ప్రేమ నిరూపించుకుంటాను అన్నాడు అతియాతో. అప్పుడు అతియా అన్నాడు, సరే బాగానే ఉంది, ఈ ఒక పని చెయ్యి, ఈ బట్టలన్నీ చక్కగా ఉతుక్కొని తీసుకుని రా, ఎందుకంటే భవిష్యత్తులో నువ్వు ఈ పని చేయాల్సి వస్తుంది కదా అన్నాడు అతియా. అతనికి తెలుసు ఈ సుకుమారంగా కనపడుతున్న యువకుడు ఇంత కష్టతరమైన పని శ్రమ చేయలేడు, పారిపోతాడు అని. కానీ పున్ను, నేను ఆ పని చేసి చూపిస్తాను, శశిని నా భార్యగా చేసుకుంటాను అని చెప్పి బట్టల మూటను రేవుకు పట్టుకెళ్ళాడు. కానీ అతనికి బట్టలు ఉతకటం తెలియదు. వాటిని బండలకేసి బాధ బాధడంతో అవన్నీ చినిగిపోయాయి. అప్పుడు పున్ను ఒక పని చేశాడు. ప్రతి బట్టలో ఒక బంగారు నాణెం పెట్టి ఆ బట్టల యజమానులకు ఇచ్చాడు. బట్టలో బంగారు నాణెం చూసి ఏ ఒక్కరు కూడా పున్ను పని పట్ల అతియా దగ్గర ఫిర్యాదు చేయలేదు, మౌనంగా ఉండిపోయారు. అతియాకి సంతోషం వేసింది. అంటే ఈ కుర్రాడు బాగా బట్టలు ఉతికి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేశాడు కాబోలు, ఇది మంచిదే, ఇతను నాకు తగిన అల్లుడే అని చెప్పి పెళ్లి ఒప్పుకున్నాడు. అయితే ఇదే సమయంలో ఇటువైపు కేచ్ నగరంలో యువరాజు పున్ను మాయమయ్యాక బంబోరు చేరాడని, అక్కడ ఒక రజకుడి కూతురిని పెళ్లి చేసుకోబోతున్నాడని అక్కడ రాజకుటుంబానికి తెలిసింది. ఒక రాకుమారుడు చిన్న స్థాయి వర్గం పిల్లను చేసుకోవటం పట్ల వారికి ఆగ్రహం కలిగింది. యువరాజు పున్ను సోదరులు ఈ విషయం ఏంటో నేను తేల్చుకుని వస్తామని చెప్పేసి వాళ్ళు బంబోరు వచ్చారు. బంబోరు చేరి తమ్ముడు పున్ను శశితో నడుపుతున్న ప్రేమ విలాసాలన్నీ కూడా చూశారు. తమ్ముడికి ఎంతో చెప్పారు. తమ్ముడు, ఇది సరైన పని కాదు, మనకి మధ్యన అంతస్తుల తేడా ఉంది, సంపదల తేడా ఉంది, ఈ ప్రేమ కథకి ఇకనైనా ముగింపిచ్చేసేయి, లేకుంటే అనవసరమైనటువంటి రగడలు తగాదాలు వస్తాయి అన్నారు. పున్ను వినలేదు. శశి మాత్రమే నేను చేసుకునే పిల్ల అన్నాడు.
సోదరులు తమ తమ్ముడు శశితో ప్రేమలో పీకల దాకా మునిగిపోయి ఏమీ అర్థం కానట్లుగా అయోమయంగా ఆమె వలలో పడిపోయి రాజా కుటుంబం ప్రతిష్టను గురించి దాని గురించి ఏమీ ఆలోచించడం లేదు కాబట్టి ఇక ఇతని మీద సమాధానాలు ఉపాయాలు పనిచేయవు కాబట్టి భేదోపాయం ప్రకారంగా మనం వెళ్ళాలి. ఎందుకంటే దండోపాయం కూడా తమ్ముడు కాబట్టి వాళ్ళు అతన్ని దండించలేరు. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు పెళ్లి ఒప్పుకున్నట్టు నటించారు. పెళ్లికి ముందు రోజు రాత్రి ఉద్యానవనంలో గొప్ప ఉత్సవం జరిగింది. నృత్యాలు గానాలు కొనసాగాయి. అందరికీ అమోఘమైన విందు మధువు ఏర్పాటు చేశారు. మహారాజు కూతురికి అల్లుడికి బహుమానాలు ఇచ్చాడు చాలా. మహారాణి ముత్యాల సరం కూతురికి ఇచ్చింది. అతియా తన అల్లుడికి ఖర్జూరాలు ఎండు కొబ్బరి ఇచ్చాడు. ఆ సమయంలో అందరూ ఆ రాత్రి బాగా మందు తాగారు. తాగి మత్తులో ఊగుతున్నారు. అప్పుడే పున్ను సోదరులు తమ వ్యూహం అమలు చేశారు. బాగా తాగి ఉన్న పున్నుని ఆ మత్తు మందు కలిపి ఉంటాన ఆ మధువులో అతను పడిపోయాడు. పున్ను గాఢమైన మత్తులో పడిపోవడంతో ఈ పున్ను సోదరులు అతన్ని తీసుకుని వెళ్ళిపోయి ఒంటి మీద చేర్చి తమ నగరమైనటువంటి కేచి నగరం వైపుగా వెళ్ళిపోసాగారు. పున్నుని అతని సోదరులు తీసుకెళ్ళినట్టుగా ఎవరికీ తెలియదు. మామూలుగానే వాళ్ళు తెల్లవారి పెళ్లి విషయాలన్నీ కూడా చూసుకుంటూ ఆ యొక్క సందడంతా మొదలైంది. తోరణాలు కట్టారు, పందిళ్ళు వేశారు, అవైనా అలంకారాలన్నీ చేసేసారు పెళ్లి కదా అని. కొందరు ఏం చేశారంటే పున్ను విడిదికి వచ్చారు. అక్కడ ఏర్పాట్లు తిండి తెప్పలకి అన్నీ చూసుకోవాలి కదా ముందు. అక్కడికి వచ్చి చూస్తున్నారు అందరికీ వాళ్ళకందరికీ మర్యాదలు జరుగుతున్నాయా లేవా అని. అయితే అక్కడ పున్ను లేడు, అతని సోదరులు కూడా లేరు. వారు ఏం చేశారంటే పరుగున వెళ్ళి శశి ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్పారు. శశి కుప్పకూలిపోయింది. తానెంతో కోరుకున్న ప్రియుడు దాన్ని పెళ్లి చేసుకోబోతున్నాడని ఆమె ఎంతో మురిసిపోతూ ఉంటే ఇలా జరిగింది. పున్ను ఎందుకు ఇలా నన్ను వంచాడని ఆమె బాధపడుతూ కూర్చుంది. ఆమె తన ప్రేమకి గతి పట్టడం తట్టుకోలేకపోయింది. పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తూ మొదలుపెట్టింది. ఎడారికి అడ్డం పడి పున్ను పున్ను అంటూ అరుస్తూ పరిగెత్తిపోతూ ఉంది. ఆమెని ఆపాలని చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయాయి. అనంతమైనటువంటి ఆ ఇసుక దెబ్బల్లో ఆమె అరుపులు ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఆమె కాలికి పాదరక్షలు కూడా లేవు. ముళ్ళు గుచ్చుకొని కాళ్ళు రక్తసిక్తం అవుతున్నాయి. అయినా ఆమె అలా పోతూనే ఉంది, పెద్దగా కేకలు పడుతూ. పున్ను ఎక్కడ నువ్వు కానరాట్లేదేంటి? మన ప్రేమని మరిచిపోయావా? నన్ను మోసం చేశావా అని అరుస్తూ ఉన్నది ఆమె. సూర్యుడు నడినెత్తికి వచ్చాడు. ఎండ తీవ్రంగా కాస్తోంది. ఇసుక వేడికి ఆమె కాళ్ళు బొబ్బలెక్కాయి. ఆమె నడవలేక నడుస్తుంది. దప్పికతో గొంతు ఎండిపోయింది. అలా అలసిపోయిన ఆమె ఒకచోట కుప్పకూలిపోయింది.
ఒక గొర్రెల కాపరి ఆమె పడిపోవడం చూశాడు. పరుగున వచ్చాడు. తన భుజాన ఉన్న తోలు సంచిలో నీళ్లు కొద్దిగా తీసి ఆమె నోట్లో పోశాడు. కాసేపటికి శశి తేరుకున్నది. ఆ గొర్రెల కాపరి ఆమెను తేరిపారా చూశాడు. అపూర్వ సౌందర్య రాశి, పైగా పెళ్లి అలంకరణలో ఉంది. దీనత్వంలో ఉన్న ఆ శశి అందం ఆ కాపరిలో కామభావనలు రేకెత్తించింది. ఆమెను తనివి తీరా అనుభవించి ఆమె ఒంటి మీద ఉన్న నగలు కొట్టేయాలనుకున్నాడు. ఆమెను పట్టుకోవటానికి ముందుకు వెళ్ళాడు. శశి అతని దుష్టతలంపు గమనించింది. దగ్గరికి వచ్చిన అతన్ని నెట్టేసింది. అప్పుడు దైవాన్ని ప్రార్థించింది. నా ప్రేమ నిష్కలంకం నిష్కలంకం అయితే గనక ఇతని నుంచి తనని రక్షించమన్నది. తన మానాన్ని కాపాడమన్నది. అప్పుడు ఒక్కసారిగా మెరుపులు మెరిశాయి. భూమి రెండుగా చీలిపోయింది. అప్పుడు భూమాత త శశిని తనలోకి తీసుకుంది. ఇదంతా చూసి గొర్రెల కాపరి భయపడిపోయాడు. ఇలాంటి తనెప్పుడు కనీ విని ఎరగలేదు. పొరపాటున తను ఒక దేవతా స్త్రీని చెరపబోయానా అని దుఃఖపడ్డాడు. కన్నీరు కారుస్తూ జరిగిన సన్నివేశం తలుచుకుంటూ అదే ఆ ప్రదేశంలోనే అలా ఉండిపోయాడు. ఇటు పున్నుని అతని సోదరులు కేచు కేచి నగరానికి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. కేచి నగరం దగ్గర పడింది. అప్పటికి పున్ను మత్తు వదిలింది. నేను ఎక్కడున్నాను, శశి ఎక్కడా, నా శశి ఎక్కడా అంటూ అన్నల్ని అడిగాడు. వాళ్ళు నవ్వారు. వేరే వర్గం అమ్మాయిని నువ్వు పెళ్ళాడితే చూస్తూ కూర్చుంటామా ఏమి? కేచి రాజవతం వంశ ప్రతిష్ట ఏం కావాలి? అందుకే నీకు మధువులో మత్తు మందు కలిపి నేను తీసుకుని పోతున్నాను. తండ్రి జామాలి రాజా వారి ప్రతిష్ట వర్ధిల్లాలి అన్నారు పున్ను సోదరులు. పున్నుకి ఆగ్రహం వచ్చింది. సోదరుల మీద దాడి చేశాడు. వారు ఎంత చెప్పినా వినలేదు. బంబోరు వైపు ఆ ఎడారిలో నడుచుకుంటూ వచ్చాడు. అంత దూరము శశి శశి అంటూ విలపిస్తూ వస్తూనే ఉన్నాడు. శశి జాడ కనపడలేదు. ఆమె ఏమైంది? తన కోసం వెతుకుతూ తన వారితో బయలుదేరలేదా? ఒక చోట ఒక యువకుడు ఆ ఇసుక దిబ్బల్లో కూర్చున్నాడు. దీనంగా కన్నీరు కారుస్తూ ఉన్న అతని దగ్గరికి పున్ను వచ్చి అతను అతన్ని అడిగాడు. ఏమని అడిగాడంటే, ఇటువైపుగా ఒక వధువు తన వారితో వస్తూ కనపడిందా అని. అతను ఎవరో కాదు, ఆ గొర్రెల కాపరే. పున్నును చూసి వలవల ఏడ్చాడు అతను. శశిని తనలో కలుపుకున్న ప్రాంతాన్ని చూపుతూ జరిగిందంతా చెప్పాడు. నేను ఒక పెద్ద పాపం చేశాను, అల్లా నన్ను క్షమించడం ఎత్తు కొట్టుకున్నాడు. పున్నుకు అర్థమైంది, ఆ వధువు ఎవరో కాదు, తన ప్రేయసి శశి అని. అయ్యో అంటూ పున్ను కుప్పకూలిపోయాడు. శశి శశి అంటూ ఆ నేల మీద ఉన్నటువంటి విసుగును తవ్వసాగాడు. శశి ఒక్కసారి కనిపించు, నన్ను వదిలి ఎలా వెళ్ళిపోయావు? నా తప్పేమీ లేదు, మన పట్ల మోసం జరిగింది, నన్ను చూడొక్కసారి, నీవు లేనిదే బ్రతకలేను శశి అంటున్నాడు. అతను అట్లా తవ్వు తవ్వగా తవ్వగా శశి నిర్జీవ దేహం కనపడింది. గుండె పగిలిపోయింది పున్నుకి. నువ్వు లేని ఈ భూమిపై నేనెందుకు శశి, నేను నీ దగ్గరికి వస్తున్నానని పదునైన చురకత్తితో గుండెల్లో పొడుచుకున్నాడు. క్షణాల్లో అతని ప్రాణాలు అనంతవాయువులు కలిసిపోయాయి. అతని దేహం శశిదేహం పక్కనే వాలిపోయింది. ఉద్ధృతమైన ఇసుక తుపాను ఆ అమర ప్రేమికులున్న గోతిని మూసేసింది. ఇలా ఈ ప్రేమ కథ కూడా విషాదంగా ముగిసింది. విన్నారు కదా శశి పున్నుల ప్రేమ గాథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. Thank you. నమస్తే.